శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఇది రెండవ వివాహము. స్వామి వెలిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి సంవత్సరంన్నర ఏడాదిలో స్వామి సన్నిధానంలో కళ్యాణ మండపంలో ముఖ్యంగా స్వామి యొక్క ఆలయ భాగంలో ఇది రెండవ వివాహము.
వన్ సెకండ్ రైట్ అన్న, నాకెళ్ళి నాకెళ్ళే చూడు. వన్ సెకండ్ కట్ చేసుకుంటా. నిలబెట్టాలమ్మా, నిలబెట్టాలా? నిలబడ. నువ్వు కూర్చో అన్న, నువ్వు అన్న, నువ్వు నాకెళ్ళి చూడు. మేడం గారు ఒకసారి జరగరా. ఓకే, తల మీద రైట్ పోసే, దార పోసే.
ఈ వరుడిది హైదరాబాద్ దగ్గర నాగోలు, అమ్మాయిది కోదాడ. వీరి యొక్క ఇరువురు వివాహము బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో జరుగుతుంది. ఒకసారి ఇక్కడ బంధువులను అడిగి తెలుసుకుందాం.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో రెండవ వివాహం జరుగుతూ ఉంది. వరుడు ముఖ్యంగా హైదరాబాద్ నివాసి సంబంధించిన బండ్లగూడ వాసి అని చెప్పి తెలుస్తా ఉంది. పాప అమ్మాయి వివాహ పెళ్లి కూతురు ఇక్కడ కోదాడ దగ్గర చిలుకూరు గ్రామం అని తెలుస్తా ఉంది. వారి యొక్క బంధుమిత్రులను అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి బాబు?
హైదరాబాద్ అండి.
హైదరాబాదా?
అవును, నాగోల్.
నాగోల్.
ఉమ్.
అమ్మాయి
అమ్మాయి చిలుకూరు.
ఎట్లా స్వామి సన్నిధిలో వివాహం జరిగింది కదా, ఏమైనా మొక్కున్నారా
ఆ, మొక్కుంది. మాకు సంతోషంగా అనిపించి ఇక్కడే చేస్తున్నామండి మేము.
ఇక్కడ వివాహం జరుపుకోవాలని?
ఆ, వివాహం జరుగుతుంది.
చాలా చక్కగా, ఎందుకంటే స్వామి సన్నిధిలో ఇది రెండో వివాహం. మొదటి వివాహం కూడా మేమే షూట్ చేశాము.
ఓకే.
ముఖ్యంగా ఈ రెండో వివాహము ఎందుకంటే స్వామి కోరికలు తీర్చి కొంగు బంగారమై బాల ఉగ్ర నరసింహ స్వామి ఇక్కడ వెలవడం జరిగింది.
అవును.
మరి మీరు కోరుకున్నారు ఇక్కడ వివాహం జరగాలని?
ఆ, మేము మా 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 పిన్ని గారు ఇక్కడ చేయాలని నిశ్చయంతో ఇక్కడ పెళ్లి జరుపుకున్నాము.
శ్రీ బాల ఉగ్ర నరసింహ స్వామి.